ఫ్రెండ్స్, సీఎం అక్రమ సంబంధంపై ఘోరమైన ఆధారాలు ఇవే. ఈ విషయాన్ని తెలియాలంటే కనుక వీడియో మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అని కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అని కామెంట్ చేయండి. లైక్ అని కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మనం చాలా మందికి తెలియజేసిన అవుతాం. అసలు సీఎం అక్రమ సంబంధం ఎలా పెట్టుకున్నారు, అసలు ఏంటి ఆ ఆధారాలు అనే విషయాలు మనం పూర్తిగా ఈ వీడియో తెలుసుకుందాం. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, సీఎం రేవంత్ రెడ్డిపై కేటీఆర్ ఎప్పటికప్పుడు సంచలన కామెంట్ చేస్తూ ఉంటూ ఉంటాడు. అయితే తాజాగా కేటీఆర్ రేవంత్ రెడ్డిపై చేసిన వ్యాఖ్యలు మాత్రం తీవ్ర దుమారం రేపుతున్నాయి. రేవంత్ రెడ్డి ఎఫ్ఐఆర్స్ అన్ని మాకు తెలుసు, సీఎం బాగోతాలన్నీ బయట పెడతామంటూ కేటీఆర్ చిట్ చాట్ లో పాల్గొని మాట్లాడడం ప్రస్తుతం మీడియాలో సంచలనం సృష్టిస్తోంది. అయితే మరీ అంతకీ మీడియా చిట్ చాట్ లో పాల్గొన్న కేటీఆర్ రేవంత్ రెడ్డి గురించి ఏం మాట్లాడారో ఇప్పుడు చూద్దాం. అయితే కేటీఆర్ చిట్ చాట్ లో మాట్లాడుతూ రేవంత్ రెడ్డి ఒక బ్రోకర్, ఆయనకి ఇప్పుడు కుటుంబం గుర్తుకు వచ్చిందా? అడ్డమైన వాళ్ళతో మాకు ఎన్నో ఎఫ్ఐఆర్లు అంటగట్టాడు, ఇప్పుడు అప్పుడు ఫ్యామిలీ గుర్తు రాలేదా? పాలన మర్చిపోయి ఢిల్లీలోని కేసీ వేణుగోపాల్కి రాహుల్ గాంధీకి డబ్బులు పంపే పనిలో రేవంత్ ఉన్నారు. మా పరువు తీశారు, అప్పుడు మాకు పరువు లేదు కానీ ఇప్పుడు మీకు పరువు గుర్తుకు వచ్చిందా? మీకు ఎఫ్ఐఆర్స్ అన్ని బయట పెట్టాలా? మీరు ఎన్ని గోడలు దూకారో మాకు తెలవదా? ఫార్ములా ఈ వ్యవహారాలన్నీ మీరు అంత తేలిగ్గా వదిలినా కూడా నేను మాత్రం వదలను. మా గవర్నమెంట్ వచ్చాక అందరి లెక్కలు తీస్తాను. బీజేపీ కాంగ్రెస్ రహస్య మీటింగులపైన రాజాసింగ్ మాట్లాడితే ఎవరు కూడా అడ్డు చెప్పడం లేదు. ఆయన్ని సస్పెండ్ చేసే దమ్ము బీజేపీకి ఉందా? రేవంత్ ఉదయం ఐదు గంటలకు సెల్ఫ్ డ్రైవింగ్ చేసుకుంటూ my home భుజాకు వెళ్తారు. అసలు అంత ఉదయాన్నే సెల్ఫ్ డ్రైవింగ్ చేసుకుంటూ వెళ్లాల్సిన అవసరం ఏముంది? సాగర్ సొసైటీలో ఎంత టైం గడిపారో చెప్పరా? పది సంవత్సరాలు మేము అధికారంలో ఉన్నాం. ఎవరు ఎలాంటి బాగోతాలు చేశారో అన్నీ మాకు తెలుసు. కాంగ్రెస్ నేతలే కాదు, బీజేపీ నేతల బాగోతాలు కూడా మా వద్ద ఉన్నాయి అంటూ కేటీఆర్ సంచలన వ్యాఖ్యలు చేశారు. మరి వ్యక్తిగతంగా రేవంత్ రెడ్డిపై కేటీఆర్ చేసిన ఈ ఆరోపణలు ఎక్కడి వరకు దారితీస్తాయో చూడాలి. చూసారు ఫ్రెండ్స్, లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching friends.